నమస్కారం, welcome to GK News 9.
పేరు సిహెచ్ అనిల్ కుమార్, టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. టీపీటీఎఫ్ అభ్యర్థిగా why Ashok Kumar గారు టిఎస్యూటీఎఫ్ బలపరుస్తుంది మరియు మిగతా సంఘాల మద్దతుతో ఈరోజు కరీంనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి బరిలో ఉన్నటువంటి why Ashok Kumar గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, ముఖ్యంగా ఇప్పుడు ఉపాధ్యాయుల పక్షాన్నే, గెలిచిన తర్వాత కూడా ఉపాధ్యాయుల పక్షాన్ని ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళు. ఎందుకంటే ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కారమైనటువంటి నమ్మినటువంటి వ్యక్తులు గెలిచిన తర్వాత కూడా ఉపాధ్యాయ సమస్యల పట్ల, విద్యారంగ సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేసేటువంటి వ్యక్తులుగా నల్గొండ కాన్స్టిట్యున్సీ సిట్టింగ్ ఎమ్మెల్సీ కూడా నర్సిరెడ్డి గారు ఇప్పుడు బరిలో ఉన్నారు. వారికి టీపీటీఎఫ్ వారికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుంది. అలాగే కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి why Ashok Kumar గారు ఇద్దరు అభ్యర్థులను ఇట్లా గెలిపించుకున్నట్టయితే ఇలా విద్యారంగానికి మేలు జరుగుతుంది, ఉపాధ్యాయ లోకానికి మేలు జరుగుతుంది. ఇలా యూనివర్సిటీ విద్య కానీ, కాలేజీ విద్య కానీ, సెకండరీ ఎడ్యుకేషన్ కానీ, ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ, ఇలా ప్రతి రంగంలో అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నది. ఇవాళ విద్యలో కూడా కాషాయీకరణ జరుగుతున్నది. మరి పేద ప్రజలకు అందాల్సినటువంటి విద్య రోజు రోజుకు ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య తగ్గిపోవడానికి కారణమైనటువంటి ప్రభుత్వ విధానాలు, వాటిని ఎదుర్కోవాలంటే ఈ ఇద్దరు అభ్యర్థులు శాసన మండలిలో ఉండి ఇలా ప్రభుత్వ పాఠశాల రక్షణకు వారు తప్పకుండా ఉపాధ్యాయుల గొంతుకై నిలబడతారని రెండు సంఘాల తరపున, మద్దతు ఇచ్చిన సంఘాల తరపున మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఈ ఇద్దరు అభ్యర్థులు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
కరీంనగర్ నియోజకవర్గం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ క్యాండిడేట్ గా నేను పోటీ చేస్తున్నాను. నా పేరు వైఎస్ కుమార్. నాకు టిఎస్యూటిఎఫ్ మద్దతు ఇస్తుంది. నేను టిపిటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను. అలాగే తెలంగాణ ఉద్యమంలో పొలిటికల్ జేఏసీ మెదక్ జిల్లా చైర్మన్గా కూడా పనిచేశాను. 36 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా, హెడ్ మాస్టర్గా పనిచేసి ఇటీవలనే నేను పదవీ విరమణ చెందాను. నా జీవితం మొత్తంగా కూడా విద్యారంగం అభివృద్ధి కోసమే పనిచేయడం జరిగింది. అలాగే పేద ప్రజల యొక్క పిల్లలకు సమానమైన నాణ్యమైన విద్య అందించబడాలి, అది ప్రభుత్వ విద్య మాత్రమే అందించబడాలనేటువంటిది ఆకాంక్షతో పనిచేసి ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వాలు అందరికీ సమానమైన విద్య ఇవ్వడంలో ఒక సరైనటువంటి నిర్ణయం చేయలేదు. కొందరికి మాత్రమే మంచి విద్య, మిగతా వాళ్ళందరికీ నాణ్యత లేనటువంటి విద్య ఇచ్చేటట్టుగా విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులు తగ్గిస్తూ వచ్చాయి. ఈ క్రమంలో అందరికీ ఒక కామన్ స్కూల్ విధానం కావాలనేటువంటి ఆశయంతోనూ ఉపాధ్యాయుల యొక్క స్థాయి, వాళ్ళకు అవసరమైనటువంటి సమస్యల పరిష్కారంలో నేను 36 సంవత్సరాలుగా అందులో పనిచేసి ఎరిగి ఉన్నటువంటి వారిని ఇప్పుడున్న సమస్యల పరిష్కారం కోసము నేను శక్తివంచన లేకుండా నాకున్నటువంటి అవకాశాలను వినియోగించి నన్ను గనక ఎంపిక చేసినట్టయితే రాజీ లేకుండా ఉపాధ్యాయుల పక్షాన నిలబడతానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఫిబ్రవరి 27వ తేదీన జరగనున్న కరీంనగర్ నల్గొండ శాసనమండలి ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అభ్యుదయ ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి వై అశోక్ కుమార్ గారిని, అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని ఎమ్మెల్సీ అభ్యర్థులుగా బలపరిచి గెలిపించాలని టీఎస్యూటీఎఫ్, TPTF సంఘాలు నిర్ణయించుకున్నాయి. ఆ మేరకు ఉమ్మడి కార్యాచరణని ప్రకటించాము. ఇంకా ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు కలిసి వచ్చేటువంటి సంఘాలు అన్నిటి మద్దతుతోటి ఈ ఇద్దరిని కూడా ఎమ్మెల్సీలుగా ప్రతిపాదిస్తూ ఉన్నాం. ప్రధానంగా కరీంనగర్ నియోజకవర్గంలో విద్యా వ్యాపారుల్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా రావాలని ప్రయత్నం చేసిన సందర్భంలో వారందరినీ ఓడించి ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయుల సంక్షేమమే ధ్యేయంగా గత 35 ఏళ్లుగా ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేసినటువంటి వై అశోక్ కుమార్ గారిని ఈ నియోజకవర్గం నుంచి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం వేసేటువంటి ఓటు దుర్వినియోగం కాకూడదు. మనం ఓటు వేయటం ద్వారా గెలిచే అభ్యర్థి వై అశోక్ కుమార్ గారు అయితే మనం గెలిచినట్టు, ఇతరులు గెలిస్తే మనం ఓడిపోయినట్టు. ఎందుకంటే ఇవాళ ఉపాధ్యాయుల్ని బీరు బిర్యానీలతో ప్రలోభ పెట్టి ఉపాధ్యాయులకి ఇంకా ఇతరత్ర ప్రలోభాలతోటి, ప్యాకేజీలతోటి ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లా గెలిచిన వాళ్ళంతా కూడా అధికార పార్టీ కండువాలు కప్పుకొని వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకునే వాళ్ళే తప్ప విద్యారంగానికి కానీ ఉపాధ్యాయులకు కానీ ఏమాత్రం ప్రయోజనం చేకూర్చరని గత ఎన్నికల్లో అనుభవాలు మనకు తెలియజేస్తా ఉన్నాయి. ఈసారి అటువంటి పొరపాటు జరగకుండా ఈ నియోజకవర్గం నుంచి తప్పనిసరిగా ఒక అభ్యుదయవాది, టీఎస్యూటీఎఫ్, TPTF ఇంకా ఇతర ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు బలపరుస్తున్నటువంటి వై అశోక్ కుమార్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి టీఎస్యూటీఎఫ్ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీలో ఉన్న వై అశోక్ కుమార్ గారిని మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని చెప్పి ఈ నియోజకవర్గంలోని 4 పాత జిల్లాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, అధ్యాపకులందరికీ కూడా మీ ద్వారా పిలుపునిస్తున్నాను.
ధనస్వామ్యాన్ని ఓడిద్దాం, ఉద్యమ నాయకులైన వై అశోక్ కుమార్ గారిని గెలిపిద్దామనే నినాదంతోనే ఎన్నికలలో కార్యకర్తలందరూ పనిచేయాలని, ఉపాధ్యాయులు అధ్యాపకులు కదిలి అందరికీ చెప్పి మొదటి ప్రాధాన్యత ఓటేయించాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను. 2007లో శాసన మండలి పునరుద్ధరణ జరిగిన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు కూడా ఉపాధ్యాయ నియోజకవర్గంలో ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టాలని కానీ, ఉపాధ్యాయుల సమస్యల పట్ల నిఖరమైన ద్వంద్వ వైఖరి లేకుండా ఉండే అభ్యర్థులు గెలవలేదు. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా అందరం కలిసి పనిచేసే అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు వై అశోక్ కుమార్ గారు ఉద్యమ నాయకులుగా, టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులుగా, అటు మంచి ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా పనిచేసి ఉపాధ్యాయ ఉద్యమంలో రాటుదేలిన నాయకులు, తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించిన నాయకులు వారు అభ్యర్థిగా ఉన్నారు. వారికి టిఎస్యుటిఎఫ్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. నేను కూడా నల్గొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీగా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాను. వారి గెలుపు కొరకు అందరూ కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. నేడు ఉపాధ్యాయ అధ్యాపక వర్గం రెండు రకాల అభిప్రాయాలతో ఉంటారు. ఒకటి, ప్రభుత్వ విద్యారంగం నిలబడాలి, ఇది అభివృద్ధి చెందాలి, అందరికీ ప్రభుత్వ విద్యారంగం ద్వారా మాత్రమే మంచి విద్య అందాలనుకోవటంలో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. కానీ అందుకు అవసరమైన ప్రభుత్వ విద్యారంగాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినప్పుడు మాత్రమే అన్ని వర్గాల పిల్లల బడిలో చేరే అవకాశం ఉంటది. ఆ బడుల అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేసే నాయకులుగా అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆ పద్ధతిలో అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదే సందర్భంలో ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు అనేక సమస్యలు కూడా ఉన్నాయి. సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం కృషి చేసే నాయకులు ఎవరంటే తప్పనిసరిగా టిఎస్యుటిఎఫ్ కానీ, టిపిటిఎఫ్ కానీ, ఇతర వేదిక మీద ఉన్న ఉపాధ్యాయ సంఘ నాయకుల నాయకత్వాలు మాత్రమే ఉపాధ్యాయ సమస్యల పట్ల, అధ్యాపకుల సమస్యల పట్ల నికరమైన పోరాటం చేసి ఆ సమస్యల సాధనలో సాధించుకోవడంలో ముందున్నారు. కాబట్టి అటువంటి ఉద్యమాలకు పూర్తిగా అండదండలు నీయటంలో అశోక్ కుమార్ గారు ఉంటారు. ఉపాధ్యాయులకు నేడు యూకుబేరు పెండింగ్ సమస్య ఉండొచ్చు. అందులో దాదాపు 4,000 కోట్లు పెండింగ్ లో ఉన్నాయి. వాటి ఇప్పించడానికి కానీ, మార్చి నుంచి రిటైర్ అయిన ఉద్యోగులకు ఉపాధ్యాయుల యొక్క పెన్షనరీ బెనిఫిట్స్ అన్ని ఇప్పించడం కానీ, సర్వీస్ రూల్ సమస్య పరిష్కారం చేసి మండల విద్యాధికారులు, ఉప విద్యాధికారులు, డైట్ లెక్చరర్లు, జేఎల్స్ ప్రమోషన్ కూడా మార్గం సుగమం చేయడం కానీ, అదేవిధంగా 317 ద్వారా స్థానికత అంటే కొత్త జిల్లాలు ఏర్పడబట్టి కరీంనగర్లో పుట్టిన వాళ్ళు పోయి సిరిసిల్లలో పనిచేస్తున్నారు, లేదా భూపాలపల్లిలో పనిచేస్తున్నారు, లేదా హన్మకొండలో కూడా కొంత పనిచేస్తున్నారు. ఆ పద్ధతిలో స్థానికత కోల్పోయిన వాళ్లకు తప్పనిసరిగా ప్రభుత్వంపై మరొకసారి ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కడైతే పుట్టారో అక్కడికి వారు బదిలీపై వచ్చి పనిచేసే రకంగా ప్రయత్నం చేయటం కానీ, అన్నిటికంటే ఎక్కువ కేజీబీలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు తక్కువ జీతాలతో పనిచేస్తున్నారు. వాళ్లకు మినిమం స్కేల్ సాధించటం, వారి ఉద్యోగ భద్రత కల్పించటం, గురుకులాల్లో సమయాలు సరైన పద్ధతులు లేవు, గురుకులాల సమయాల్ని మార్పు చేయటం, గురుకులాల్లో పనిచేస్తున్న వాళ్లకు హెల్త్ కార్డులు వచ్చే రకంగా కృషి చేయటం, మోడల్ స్కూల్ టీచర్లకు 010 అమలు చేయడానికి కృషి చేయటం, ఆ పద్ధతిలో జేఎల్స్ ఎవరైతే ఈ మధ్య కాలంలో రెగ్యులర్ అయిందో ఆ జేఎల్స్ అందరికి కూడా సర్వీస్ వర్తించే రకంగా, వారికి కూడా పాత పెన్షన్ వర్తించే రకంగా పనిచేయటం, ఉన్నత విద్యా సంస్థలైన డిగ్రీ కళాశాలల్లో అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేయటం కానీ, వాటికి అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలో కూడా జూనియర్ కళాశాలల్లో మౌలిక వసతులు కల్పించడం కానీ, వాటికి గ్రాంట్ విడుదల చేయటం కానీ, ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా విశ్వవిద్యాలయాలకు వచ్చినట్లయితే ఉస్మానియా కావచ్చు, కాకతీయ కావచ్చు, శాతవాహన కావచ్చు, తెలంగాణ కావచ్చు, వీటన్నిటిలో కూడా సగానికి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టుల భర్తీలో కూడా కృషి ఉంటది. వీటన్నిటినీ సమస్యలుగా స్వీకరించి ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి పరిష్కారమయ్యేంత వరకు నికరంగా కృషి చేసే వ్యక్తి ఎవరంటే వై అశోక్ కుమార్ గారే. అలా కాకుండా ఇప్పుడు మిగతా అభ్యర్థులు చూస్తున్నాం, ఏదో వ్యాపారాలు చేసుకుని, అది విద్యా వ్యాపారం కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, ఇంకో పని చేసుకొని వచ్చి ఇప్పుడు ఆ డబ్బులతో గెలవాలనుకునే వారందరినీ కూడా ఈ కాన్స్టిట్యున్సీలోని ఉపాధ్యాయులు, అధ్యాపకులు చిత్తుగా ఓడించాలని, అశోక్ కుమార్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు గెలిపించాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా పిలిపిస్తున్నాను. ఇది కీలకమైన సమయం. ఈ గెలుపులో భాగస్వాములు కండి, అశోక్ కుమార్ గెలిపించండి. తెలంగాణ రాష్ట్రానికి ఒక అభ్యుదయ ఎమ్మెల్సీని శాసన మండలికి పంపించండి. తద్వారా సమస్యల పరిష్కారంలో వేగవంతం చేయటం కానీ, ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టడానికి కానీ మా ఇద్దరి కృషి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.